శ్రీకాకుళం కడపలో మంచి ట్రైన్ ఇచ్చారు.
మంత్ ఎక్కువ మంచిగా వస్తుంది
బట్ సమయం తక్కువ ఉంది.
సార్. మంత్ నాకు నూట యాభై మూడు రూపాయలు వచ్చింది.
కారణం వల్ల మనం ఎస్ఆర్ ఎనిమిది స్టార్ట్ చేయాలా, లేట్ ఎందుకు?
యాభై మూడు రూపాయలు ఫస్ట్ మంత్. ఫస్ట్ రూపాయలు వచ్చింది సార్ బిజినెస్లా.
సో ఎంత మంచి ఎందుకంటే కొద్ది కొద్దిగా లేట్ వచ్చే టైం అయింది. సో ఎనీహౌ లేట్ చేయకుండా
హండ్రెడ్ అంటే మీ మీకు రిటర్న్ అయితే ఇస్తారు ఖచ్చితంగా మూడు వందలు.
upcoming youth icon B M C member Rajinikanth సార్కి మైక్ హ్యాండ్ చేస్తున్నాను.
మీ మీకైతే రిటర్న్ ఇస్తారు సార్ ఖచ్చితంగా.
మంచి క్లాస్.
అది విషయం. స్టిక్ పీవీ చేయాలి, మీటింగ్ చేయాలి.
Good morning. Good morning Warangal. Good morning friends. Self Manaswini. My first cheque వచ్చేసి మూడు వందల పద్నాలుగు రూపాయలు, లాస్ట్ చెక్ రెండు లక్షల యాభై వేల రూపాయలు.
అమౌంటా? సరే, నేను సార్తో మాట్లాడి చెప్తాను.
Thank you friends.
Morning good morning. Lunch ఎక్కువ అయింది, వాయిస్ తక్కువ అయింది. Good morning. Twenty five percent చెప్పారు గుడ్ మార్నింగ్.
స్టిక్ ఇవ్వు గురు. లేదు, ఎక్కడ పెట్టా?
ఫిఫ్టీ పర్సెంట్ చెప్పారు గుడ్ మార్నింగ్.
పోయి తేవాలి.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చెప్పారు good morning.
అడుగు.
Ninety nine percent చెప్పారు good morning. Thank you very much. Thank you. So myself Rajanikar, Warangal, six and half years ఐటీలో బిర్లా ఫస్ట్ కంపెనీ, ఎస్సిఎల్ కంపెనీ ఇండస్ట్రీలోకి వచ్చి సుమారుగా ఫైవ్ ఇయర్స్ మూడు వందల నలభై రెండు రూపాయలతో స్టార్ట్ అయింది ప్రస్థానం. ఈరోజు రెండు లక్షలు చేస్తూ ఒక పదిహేను లక్షల క్రెటా కార్, అదేవిధంగా రెండు ఫారెన్ కంపెనీ నుంచి వెళ్ళడం జరిగింది. సో దీనికి సహకరించినటువంటి my great upline sponsor Abraham Malleshwar గారికి, మూర్తి అండ్ కవిత గారికి, హరికృష్ణ అండ్ స్రవంతి గారికి, రమేష్ ముద్రగడ సార్కి, team helping hands founder Ranjith Kumar సార్కి అండ్ అదేవిధంగా co founders Umashankar sir, Lahari madam గారికి, మేనేజ్మెంట్కి, సో ప్రతి ఒక్కరికి వేసిన వందనాలు తెలియజేస్తుంది. ఇంతటి అద్భుతమైన లైఫ్ను, ఇంతటి అద్భుతమైన జీవితాన్ని ఇచ్చినటువంటి ఎంటైర్ టీమ్కి, నా లైఫ్ లైన్స్కి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని మనకు మన సౌత్ ఇండియన్ పవర్ స్టార్ వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయన ముందు నేనేం మాట్లాడ కుప్పిగంతలే కాబట్టి నేనేం మాట్లాడను. జస్ట్ రెండే రెండు పాయింట్స్ చెప్పి మైక్ నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఫస్ట్ పాయింట్, పెళ్లి కాని యువకులు ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ?
అప్పట్లాగా వీడియో అసలు పబ్లిక్ సైజ్ చేస్తలేదు.
పెళ్లి కాని యువకులు సార్ ఒక్కరు నిలబడతారు ఎవరైనా ఒకరు దయచేసి ఫస్ట్.
కానీ ఇంకోటి రహీం ఫోన్ చేసిండు. మరి వంద పాయింట్లు చేసుకుంటే సార్ అన్నాడు. చేసుకోమని చెప్పిన. వంద పాయింట్లకి అమౌంట్ ఎంత అన్నాడు. నాకైతే ఫస్ట్ మంత్ నూట యాభై మూడు రూపాయలు వచ్చింది చెక్ అని చెప్పి.
ఓకే, thank you. పెళ్ళి అవుతుందా సార్ మీకు?
అంటే మరి నాకు ఎక్కువ రావాలంటే నేను ఏం చేయాలని అంటే నేను సార్తో మాట్లాడుతుంది అని చెప్పి.
పెళ్ళి అవుతుందా? ఇదేం క్వశ్చన్ సార్ అన్నాడు.
రేపు మీటింగ్ ఉన్నది పదిహేను మంది.
పెళ్ళి అవుతుందా సార్? ఎట్లా చెప్తారు? ఎక్కడుంది ఆమె? పేరు తెలుసా? పోనీ ఊరు, డిస్ట్రిక్ట్, పోనీ అట్లీస్ట్ తూర్పు, పడమర, ఉత్తరం ఏ దిక్కునుంది ఏం తెలియదు.
ఏం తెలియదు, బట్ హండ్రెడ్ పర్సెంట్ పెళ్ళి అవుతుంది. అవునా కదా? అందరూ అనుకున్నామా లేదా సార్? పెళ్లి కాకుండా అందరూ అనుకున్నామా లేదా? అయిందా కాలేదా పెళ్లి? మీకు ఎక్కడ ఉంటుందో తెలియదు, ఆమె పేరేంటో తెలియదు, ఊరేంటో తెలియదు, తూర్పా ఉత్తరమా పడమర తెలియదు, మ్యారేజ్ అయింది.
జూమ్ the
ఎస్ are no?
పద్నాలుగు మంది చూస్తున్నారు. ఓకే,
మీరు గట్టిగా నమ్మిర్రు, ఆమె ఎక్కడ ఉంటుందో ఏంటో తెలియకపోయినప్పుడు కూడా మీకు పెళ్ళి అయింది, నమ్మిరు కాబట్టి అయింది. మీరు నాకు ఏది కాదని ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ మీరు బ్రహ్మచారి. అవునా కదా? సో మీరు నమ్మిర్రు,
కరెక్ట్గా కొట్టు,
ఎక్కడ ఉంటుందో ఎలా ఉంటుందో ఏ దిక్కున ఉంటుందో తెలియదు, కానీ మ్యారేజ్
మన స్టిక్ ఎక్కడ పోయింది? మనోడు ఎక్కడ పోయింది?
వాడు ఉన్నది అక్కడ ఒకసారి కానీ
అయింది. ఎగ్జాక్ట్లీ మనస వాచ పెళ్ళి ఎట్లయితే అవుతుందని నమ్మిర్రు, అటువంటి నమ్మకాన్ని నువ్వు వెస్టేజ్ లో పెట్టుకో.
వాళ్ళు ఏడన్నా నేను పోయి రావాలా, నువ్వు పోయి రావాలా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న డ్రీమ్ సక్సెస్ అయితే తీరుతుంది. ఎలా నమ్మాలి? ఏ పెళ్ళి అవుతుంది నమ్మినవో, ఇది కూడా ఏమీ తెలియకుండా నీకు రావాల్సిన అరుగు రావు వెస్టేజ్ లో నేను success point. Good morning, good morning. గట్టిగా చెప్తేనే చెప్తా, రెండో పాయింట్ లేదంటే good morning, thank you. రెండో పాయింట్, ఫస్ట్ టైం చూపులకు వెళ్ళగానే ఫస్ట్ టైమే ఫస్ట్ టైమే పర్లేదు, ఫస్ట్ టైం ఇప్పుడు ఫస్ట్ టైం రెండోసారి మూడోసారి నాలుగోసారి చూసినాక ఒకటి కాకుండా రెండు మూడు అట్లా చూసిన తర్వాత అయిన వాళ్ళు ఎంతమంది? చాలా మంది ఉన్నారు. సార్ ఫస్ట్ టైం పెళ్లి చూపులకు వెళ్ళారు, మొట్టమొదటిసారి పెళ్లి చూపులకు వెళ్ళారు, అమ్మాయికి నచ్చలేదు మీరు, సారీ మీకు కాదు వీళ్ళకి, అమ్మాయికి నచ్చలేదు మీరు, డిసప్పాయింట్ అయ్యారా? ఇంకా జీవితం ఏమనుకున్నారు? ఏమో కాకపోతే ఇంకో, అవునా కదా? ఇప్పుడు మన సైడ్ పెళ్లి చూపులకు వెళ్ళారు, ఓకే కాలేదు, ఏమనుకున్నారు? ఏ, వీడు కాకపోతే ఇంకోడు. ఎస్ఆర్నో ఎస్ఆర్నో కదా? వెస్టేజ్ లో కూడా వీడు కాకపోతే వీడు కాకపోతే ఇంకోడు, నెక్స్ట్ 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 అనుకుంటూ వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వచ్చి తీరుతుంది. వందకు వంద శాతం సక్సెస్ వచ్చి తీరుతుంది. ఇవాళ మైక్ స్టేజ్ మీదకి ఎక్కి కొత్తగా ఏం చెప్తలేను సార్, లైఫ్ లో ఆల్రెడీ చాలా చేసి వచ్చినాం, చూసి వచ్చినాం. అవే పాయింట్స్ వెస్టేజ్ లో మీరు ఏదైతే చేయగలుగుతారో అదే వెస్టేజ్ లో
మీరు చెయ్యి పట్టుకొని తిప్పుతారు కానీ చెయ్యి
పదిహేను మంది
చేయగలిగితే చాలు, సక్సెస్
తిరగట్లే.
చూస్తున్నారు, పదిహేను మంది చూస్తున్నారు.
వస్తుంది. అందుకని ఈ బిజినెస్ లో సింపుల్ బిజినెస్ అంటారు.
చూస్తున్నారులే.
ఏం బిజినెస్ అంటారు?
ఆ స్టిక్ తే గురు, వెళ్ళి పో వెళ్ళు.
Simple but not easy.
Yes or no?
Stick కరెక్ట్గా మనకి ఫిట్గా ఉంటుంది.
Simple but not easy. ఈ బిజినెస్ లో మీరు నిలబడి ఉండగలిగితే చాలా సక్సెస్ వస్తుంది. ఏం చేయాలి? నిలబడి ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు నిలబడాలి? ఎప్పటికీ నిలబడాలి. Yes or no? Good morning. మీరు ఎప్పుడైనా తిరుపతి దర్శనానికి వెళ్ళిరా? బాగా బిజీగా ఉన్నప్పుడు, బాగా జనాలు ఉన్నప్పుడు వెళ్ళిరా? చూసిరా చెప్పగానే నిలబడ్డారు. ఇలా నిలబడాలి. ఎట్లా నిలబడాలి? ఈ విధంగా నిలబడాలి. తిరుపతి దర్శనానికి వెళ్ళినప్పుడు బాగా మంది ఉన్నప్పుడు అడ్వాంటేజ్ ఉంటుంది, ఒక డిసడ్వాంటేజ్ ఉంటుంది.
పదహారు.
అడ్వాంటేజ్ ఏంటంటే దేవుని దగ్గర అవసరం లేదు, వెనుకోటి నెడతాడు, ముంగటోడు గుంజుకొని పోతాడు. Yes or no? ఒకవేళ ఇంత ప్రెషర్ ఉంది, ఇంత మంది ఉన్నారని పక్కకు తప్పుకున్నావు అంటే ఇక జీవితంలో నువ్వు దేవుని దగ్గర పో. బాగా మంది ఉన్నప్పుడు పోతే ఏంటి, దేవుని దగ్గర పోయినప్పుడు కళ్ళు తెరిచి మొక్కుత అయిపోతుంది. ఈ బిజినెస్ కూడా అంతే, ముంగటోడు గుంజుతాడు, వెనుకోడు నెడతాడు. ముంగటోడు ఎవడంటే అప్ లైన్, వెనుకోడు ఎవడంటే డౌన్ లైన్. ఇద్దరిని సెట్ చేసుకుంటే విజయం పక్కా. Good morning, thank you very much. అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ back to the host. Thank you very much.
అయిపోయిందా? ఇప్పుడు ఏం చేద్దాం? అయిపోయింది. కాదు కాదు, కంటిన్యూషన్ చేద్దాం.
సార్.